ముళ్ళులు లేని చేపతో చేపల కర్రీ అయితే చేసుకుందాము. ఏంటి ఈ చేపకి ముళ్ళులు ఉండవా అని చాలామందికి డౌట్ ఉండొచ్చు. ఈ చేపలకి మధ్యలో ముళ్ళు తప్పితే మిగతా చిన్న చిన్న ముళ్ళులు ఉండవండి. సో దీంతో ఇప్పుడు కర్రీ అయితే చేసుకుందాము. ఈ చేపని ఎక్కువగా ఫ్రై చేయడానికి వాడుతూ ఉంటారు.
ఇక చేపల కర్రీ కోసం అయితే నేను ఇక్కడ ఒక పెద్ద ఉల్లిగడ్డ తీసుకుని ముక్కలుగా కట్ చేసుకుని మిక్సీ జార్లో వేసుకుని పేస్ట్ చేసి పక్కకు పెట్టుకున్నాను. ఇప్పుడు ఒక బాండీ పెట్టుకొని దాంట్లో 3 టేబుల్ స్పూన్ల నూనె వేసుకొని నూనె కాగిన తర్వాత ఉల్లిగడ్డ మిశ్రమాన్ని వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిగడ్డ మిశ్రమం బాగా ఫ్రై అయిన తర్వాత 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా వేగిన తర్వాత 2 టమాటాలను కూడా మిక్సీ పట్టుకొని ఆ పేస్ట్ కూడా వేసుకోవాలి. టమాటో ప్యూరీలో నుంచి పచ్చిదనం పోయేంత వరకు వేపుకోవాలి. తర్వాత 1 టేబుల్ స్పూన్ పసుపు, టేస్ట్కి తగినంత ఉప్పు, ఒక 3-4 టేబుల్ స్పూన్ల కారము, 2 టేబుల్ స్పూన్ల ధనియాల పౌడర్ వేసుకొని అన్నీ బాగా ఫ్రై చేసుకోవాలి.
బాగా వేగిన తర్వాత ముందుగానే చింతపండుని నానబెట్టుకుని దాంట్లోంచి వాటర్ తీసి పక్కకు పెట్టుకున్నాను. ఆ వాటర్ యాడ్ చేసుకొని వాటర్ బాగా మరిగిన తర్వాత మనం ముందుగానే క్లీన్ చేసి పెట్టుకున్న ఫిష్ ముక్కల్ని వేసేసి ఒక 20 నిమిషాలు ఉడికిచ్చేసి లాస్ట్లో కొత్తిమీర చల్లేసుకొని దించేసుకుంటే పులుసు అయితే రెడీ అయిపోతుంది.